Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అండి. కలెక్షన్ కన్నా కూడా ప్రైస్ వింటే మాత్రం చాలా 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 ఆశ్చర్యపోతారండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఫస్ట్గా వచ్చి మన కస్టమర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే ఇవి సూక్ష్మ లోపాలా లేకపోతే ఏంటి ఎట్లా అనే ఒక డౌట్ ఉంటుంది. ఇవన్నీ వచ్చి కూడానండి మనకు వచ్చి మనకి సూక్ష్మ లోపాల్లోనే వస్తాయండి. ఓన్లీ మిస్ప్రింట్స్, not damages అండి. ఓన్లీ మిస్ప్రింట్స్, అది కూడా రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి, ఈ శారీకి వచ్చేసి ఇక్కడ ర్యాండమ్గా ఓపెన్ చేశానండి. ఇదిగోండి, ఈ శారీకి వచ్చేసి ఇక్కడ చిన్న మిస్ప్రింట్, ఇట్లాంటి మిస్ప్రింట్స్ అనమాట. డ్యామేజెస్ అయితే కాదండి. మిస్ప్రింట్స్ కూడా పెద్దగా ఉన్నా కూడా నేను మీరు పంపమన్నా నేను పంపను, ఎందుకంటే అవన్నీ చెక్ చేసి పంపాలన్నమాట. ప్రైజింగ్ అంటారా, చాలా చాలా తక్కువ ప్రైస్ కండి. ఒక విధంగా క్లియరెన్స్ సేల్ అనమాట. కాస్ట్ టు కాస్ట్ కూడా కాదండి. నేను కొన్నదానికన్నా కూడా తక్కువ ప్రైస్కి అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంక ఇవి అంటే చాలా రోజుల నుంచి ఇవి వీడియోస్ చేస్తూ ఉన్నాము, చాలా కలెక్షన్ అమ్మాము. ఇంకేంటంటే కొంత కలెక్షన్ అయితే ఆగిపోయిందండి. సో కాబట్టి ఇవన్నీ నేను 650, 550 నేను సేల్ చేసినవేనండి. బయట అయితే మాత్రం ఇవే శారీస్ వచ్చి 950 అలాగా సేల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్లో తగులుతున్నాయి. బట్ కానీ ఏంటంటే స్టాక్ క్లియర్ చేద్దాము, నా దగ్గర చాలా స్టాక్ ఉందండి, స్టాక్ క్లియర్ చేద్దామన్న ఆలోచనతోటే ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా పళ్ళు పార్ట్ అండి. శారీ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బార్డర్ చూడండి. ఇవన్నీ కూడా డోలా, మనకి డోలా సిల్క్, డోలా క్రేప్ అంటాం చూడండి, డోలా క్రేప్ వస్తుంది. బార్డరు, ఈ బార్డర్లు అయితే ఒరిజినల్స్లో వస్తాయండి. అలాంటి బార్డర్లు అనమాట ఇవన్నీ కూడా. క్లాత్ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. పైన వచ్చేసే మనకేమో చిన్న బార్డర్, కింద వచ్చేసేమో పెద్ద బార్డర్ ఉంటుంది. ప్రైజింగ్ అయితే మాత్రం చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నానండి. One by one, one by one మన దగ్గర ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను. ఇదైతే ఒరిజినల్ డోలా క్రేప్ అండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒరిజినల్ అలాగే బ్రాండెడ్. ఇదైతే ఫ్రెష్, ఇందులో ఫ్రెష్ శారీస్ కూడా ఉన్నాయండి. అంటే మిస్ప్రింట్స్ కాకుండా ఫ్రెష్ శారీస్ కూడా ఉన్నాయి. అన్ని మిక్స్ చేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కానీ ఏవి ఫ్రెష్ ఏంటి అనేది నేనేం చెప్పట్లేదండి, ఎందుకంటే ఫ్రెష్ అన్నామంటే చాలా అవే కావాలంటారు. ఒక్కొక్కసారి అండి ఫ్రెష్ కన్నా కూడా మనకి సూక్ష్మ లోపాల్లోనే మంచి గ్రేడియేషన్తో శారీస్ వచ్చేస్తాయండి. కాబట్టి ఏది తక్కువ కాదండి, దేన్ని తక్కువగా అంచనా వేయకూడదు ఎప్పుడైనా సరేనండి. దేన్ని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని తక్కువ అంచనా ఎట్లా వేయకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరితో అవసరం వస్తుందో, ఎప్పుడు ఎవరు ఏ స్టేజ్లో ఉంటారో చెప్పలేం కాబట్టి అండి. కాబట్టి చీరలు కూడా అంతేనండి. ఇవి కూడా ఏంటంటే మనం సూక్ష్మ లోపాలు అనుకున్నా కూడా టూ గుడ్ ఉంటాయండి. అసలు ఫ్రెష్ల కన్నా కూడా చాలా మంచి గ్రేడియేషన్స్లో వచ్చేస్తాయి మనకి ఒక్కొక్కసారి. సో నేను మెయింటైన్ చేసేదన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ మెయింటైన్ చేస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఓవరాల్ లుక్ ఇదండి, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మాత్రం చాలా చిన్నది వచ్చేసిందండి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కానీ క్వాలిటీ అంటారా అసలు ఎంత ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇవి. అసలు మీకు ఈ క్వాలిటీలు దొరకవు. ఇప్పుడంతా కూడా వచ్చేసి పిచ్చి క్వాలిటీలు వస్తున్నాయండి. గరుగ్గా బరకగా అంటే ఏంటంటే టసర్ మిక్సర్ వస్తున్నాయి. టసర్లో కూడా మళ్ళీ ఇది వచ్చేసి ఇది టసర్ మిక్సేనండి. బట్ కానీ ఈ క్లాత్ వేరు, అసలు ఈ క్లాత్ వేరు, ఈ డిజైన్స్ వేరు, అసలు ఈ సెక్షన్ వేరు. అవేంటంటేనండి ఊరికి ఉతకంగానే ముడత వచ్చేస్తాయి అనమాట, బరగ్గా వస్తాయి. ఇదిగోండి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో అసలుకి, సూపర్ క్వాలిటీ అండి. ఈ డిజైన్కి మంచి రెస్పాన్స్ కూడా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓవరాల్ శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం కూడా వచ్చేసి ఇట్లా డిజిటల్ అనమాట. ఫ్లోరల్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా డోలా సిల్క్లో డిజిటల్ ప్రింట్స్ అనమాట అండి. ఇదిగోండి క్వాలిటీ చూసుకోండి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. ఒక్కసారి కంచి బోర్డర్ అండి. ఇది వచ్చి బోర్డరు కంచి బోర్డర్. ఇవన్నీ మూంగా డోలాలో వచ్చే ఒరిజినల్ మూంగా డోలాలో వచ్చే బోర్డర్స్. ఇదైతే కంచి బోర్డరు. ఈ పేస్టల్ కలర్స్ మాత్రం బోర్డరు ఆ శారీని పట్టే ఉంటుందండి. కలర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో అసలుకి. ఇంకొక విషయం అండి, ఇవన్నీ నేను చెక్ చేసి నీట్గా మంచిగా పంపిస్తానండి, మీరైతే ఆలోచించక్కర్లేదు. ఇదిగోండి ఇది ఓవరాల్ లుక్. ఇది బ్లౌజ్ అటండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ చూడండి మంచి సూపర్గా ఉందండి. డిజైన్ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ అండ్ పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి పక్క ఆపోజిట్ అనమాట. ఇదిగోండి మనకి సూక్ష్మ లోపాలంటే ఏమీ లేదండి. ఒక్కొక్కసారి కొంచెం మ్యాచ్ కాని బ్లౌజులు లేదా విడిగా వచ్చేస్తాయి బ్లౌజులు మనకి శారీతో పాటు కాకుండా విడిగా అంటే కట్ అయి వస్తాయి అనమాట. అదే సేమ్ శారీలో బ్లౌజ్ అయినా కూడాను ఒక్కొక్కసారి కట్ అయి వస్తాయి అనమాట. అట్లా వస్తాయి అంతేగాని అంతకు మించి ఇందులో మ్యాక్సిమం ఆఫ్ తగలవు. కొన్ని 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 గ్రేడియేషన్స్ బట్టి ఈ మధ్యకాలంలో నేను కొన్ని కొన్నానండి, అస్సలు గ్రేడియేషన్ అసలు బాగోలేదు, అందుకని అసలు ఆపేసి అనుకుంటాము. అటువంటి అయితే మాత్రం మనకి ఇబ్బందేనండి. ఇవి అయితే మాత్రం బ్రాండెడ్, శ్రియాన్స్ బ్రాండ్ అంటే మీకు తెలియంది లేదండి. క్లాత్లో తిరిగే వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. ఎందుకంటే క్వాలిటీ ఒక్కసారి చూడండి మీరు, ఇట్లా మూమెంట్లోనే మనకి క్వాలిటీ అర్థమైపోయింది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజున మీకు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి జస్ట్ పళ్ళు, చిన్న పళ్ళు వచ్చిందండి అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఈ శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేసేయండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇచ్చేస్తాను, చెప్పేస్తాను. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ కూడానండి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా క్రేప్ శారీస్ అనమాట. డోలా సిల్క్ అంటాం, డోలా క్రేప్ అంటాము, డోలా క్రేపేనండి. అలాగే ఒక విధంగా చెప్పాలంటే సుపీరియర్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో అసలు ఆలోచించద్దు. ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ ఇవ్వరండి. ఇప్పుడు వచ్చే అంటే 350 450లో డోలాస్ వస్తున్నాయి. ఆ క్వాలిటీలకి ఈ క్వాలిటీలకి అసలు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుందండి. బోర్డర్స్ అయితే కొన్ని మూంగా డోలా వచ్చేసి బోర్డర్స్ వస్తాయి, కొన్ని ఏమో నార్మల్ బోర్డర్స్ వస్తాయి, కొన్ని ఏమో మనకి కంచి బోర్డర్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. అలాగే వచ్చేసి ఇదిగోండి ఇది blouse part, sari overall look ఇది, పళ్ళు ఇది అనమాట. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి వైట్ మీద కాన్సెప్ట్ అండి. వైట్ మీద వస్తుంది, వైట్ మీద కలర్ చేంజెస్ వస్తాయి అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. అలాగే వచ్చండి, చెప్పాను కదా ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ తగలచ్చు తగలకపోవచ్చండి. అవన్నీ నేను చెక్ చేసి పంపిస్తాను. వితౌట్ బ్లౌజ్ ఉందండి, విడిగా ఉంది, యాడ్ చేసి పెడతాను, విడిగా ఉన్నాయి. ఏంటంటే కొన్ని చెప్పాను కదండి, మనకి సూక్ష్మ లోపాలంటే జరిగే ప్రాబ్లం ఏంటంటే బ్లౌజులు విడిగా రావడం, అంతకు మించి ఏం లేదు, అలా కూడా వస్తాయి అన్నమాట. గ్రేడియేషన్ అయితే మాత్రం టూ గుడ్. అలాగే ఇందులో ఫ్రెష్ శారీస్ కూడా ఉన్నాయండి, ఫ్రెష్ కూడా ఉన్నాయి. మొత్తం కలిపి మీకు ఈ రోజున క్లియరెన్స్ సేల్ అయితే వచ్చేస్తున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. శారీ కొలత వచ్చి మొత్తం కూడా వచ్చి 6.30 పాయింట్లు పక్కా వస్తుందండి. అలాగే వచ్చేసి 630లో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి 92 మీటర్ దాకా వస్తుంది. 90 అయితే పక్కా ఉంటున్నాయి, 92 మీటర్ దాకా వస్తున్నాయి. శారీ వచ్చేసి 5.5 ఉంటుంది. అస్సలు మీరు ఆలోచించుకోక్కర్లేదండి, ఎందుకంటే ఎక్సలెంట్ క్వాలిటీస్ అండి. ఇదిగోండి జస్ట్ ఇలాగా చిన్న చిన్న మిస్ప్రింట్స్ మాత్రమే ఇట్లాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్. పళ్ళు ఉందండి మనకి, కాకపోతే ఏంటంటే I mean పళ్ళు ఉంది, సెల్ఫ్లో వచ్చేసింది దానివల్ల అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకేంటంటే పటోలా డిజైన్స్ అనమాట. పటోలా డిజైన్ వచ్చేసి చిన్న బార్డరు. ఇప్పుడు చాలా మంది చిన్న బార్డర్స్ అడుగుతున్నారు, అంటే కొంచెం మేము హైట్ తక్కువ ఉంటాం మేడం, మాకు చిన్న బార్డర్స్ కావాలని. ఇవి బాగుంటుందండి, అట్లా ప్రిఫర్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది. ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే మాత్రం సుపీరియర్ క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో ఎటువంటి రాజీ అయితే లేదు, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వైట్లో కూడా వచ్చేసి మనకి ఈ వైట్ కాంబినేషన్లో, వైట్ అంటే వైట్ కాదండి, గోధుమ పిండి కలర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్లో మనకి ఏంటంటే కలర్ మార్పు, అంటే ప్యాటర్న్ సేమ్ వైట్ వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు పాటు, శారీ ఓవరాల్ లుక్ అంతా ఇలా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఓకే,
కలర్స్ చూపించాను.
ఆహా వద్దు, 1 by 1 1 by 1 చూపించండి. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పటోలా డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకి బ్లూ కలర్ కాంబినేషన్ ఇదిగోండి ఇట్లా ఇట్లా వచ్చిందనమాట. జస్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇదిగోండి ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి బార్డర్ చూడండి ఒక్కసారి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, వర్లీ ప్రింట్స్ అంటామండి వీటిని, వర్లీ ప్రింట్స్ స్టైల్ అనమాట ఇవి. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పాటు, సారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది నెమలి కంఠం కలర్ అండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది జస్ట్ మిస్ ప్రింట్ అంతే. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి, బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్, ఇది రెడ్ అండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, అంటే మెరూన్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది. మీరు ఒక్కసారి మీకు మెరూన్ కావాలా రెడ్ కావాలా నాకు మెన్షన్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయిందండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకే, ఓకే అండి, హైట్ అయిపోయింది, కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, సూపర్ కలర్ కాంబినేషన్, ఫుల్గా ట్రెండ్ అవుతున్న కలర్ కూడానండి. ఇది పళ్ళు పాట అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ అలాగే బ్లాక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉందండి. సారీ వచ్చేసి పైన కింద ఒక డిజైన్ వచ్చేసాడు, మధ్యలో ఒక డిజైన్ ఇచ్చేసాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా మనకి పటోలా డిజైన్స్లో ఒక డిఫరెంట్గా ఇక్కత్ స్టైల్లో ఇచ్చాడు. మధ్యలో వచ్చేసి మనకేమో బాందిని స్టైల్ ఆఫ్ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. ఓకే, క్వాలిటీ అయితే అసలు ఆలోచించక్కర్లేదండి. బోర్డర్స్ కానీ ఇవైతే థ్రెడ్ బోర్డర్ అండి, ఇది అసలు ఆలోచించక్కర్లేదు. మీకు ఏమవ్వదండి, మీకు ఓపిక, మీకు విసుగు పుట్టాలండి. ఎంత ఎంత వాడినా కూడా ఏమవ్వ, క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్. ఇది పళ్ళు పాటండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నాకు స్క్రీన్ షాట్లు అయితే క్లారిటీగా పెట్టేయండి దయచేసి. ఇంకొక విషయం అండి, ఇవి నేను క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నానండి. క్లియరెన్స్ సేల్ అంటే ఏంటంటే నాకు కనీసపు ప్రాఫిట్ కాదు కదా, ఒక విధంగా చెప్పాలంటే ట్యాక్సెస్ కూడా రావన్నమాట. అంత తక్కువ ప్రైస్కి పెడుతున్నాను కాబట్టి మీరు బార్గెన్ అయితే చెయ్యొద్దు దయచేసి. ఎందుకంటే ఎంత చెప్పినా షిప్పింగ్స్లో బార్గెన్ చేస్తున్నారు, చీరలు కొనుక్కుంటున్నారు కానండి షిప్పింగ్ బార్గెన్ చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను. మీ ఊళ్ళో మీరు ఒకవేళ ఈ చీరలు కొనుక్కోవాలన్నా మీరు ఆటోకి ఛార్జెస్ పెట్టుకొని వెళ్లాల్సిందేనండి, కొనుక్కోవాల్సిందే. షిప్పింగ్ భారం అనుకుంటే ఎట్లాగండి, మనకు చీరలు ఇంటి దాకా రావాలి అంటే షిప్పింగ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఫ్రీ షిప్పింగ్ అంటున్నారండి. అండ్ ఎవ్వరు ఊరికే ఎవ్వరు ఇవ్వరండి మనకి. అంటే ఏంటంటే వాళ్ళ మార్జిన్ వాళ్ళు తీసుకొని ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, వీళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు అని చెప్పని అనుకుంటూ ఉంటాం. కానీ ఎవ్వరు ఊరిక వాళ్ళ డబ్బులు మనకి పెట్టారండి. వాళ్ళ కష్టపడ్డ సొమ్ము మనకెందుకు పెడతారు చెప్పండి, ఆలోచించండి ఒకసారి. అందులో ఏదో ఒక అర్థం ఉంటుందన్నమాట. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారంటేనో లేకపోతే ఏదో ఒక కారణం ఉంటుందండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవ్వరు ఎవరి డబ్బును ఎవరు ఊరక పెట్టరండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్ అండి. సూపర్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కాబట్టి దయచేసి ఎన్నిసార్లు చెప్తున్నా కూడా షిప్పింగ్ దగ్గరికి వచ్చేసరికి బార్గైన్ చేసేస్తున్నారు. షిప్పింగ్ అనేది నేను తీసుకునేది కాదండి, నేను తీసుకొని నేను నా బ్యాగ్లో పెట్టుకునే అమౌంట్ కాదు. కంపల్సరీ కొరియర్ అతనికి పే చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువే పడితే కానండి, తక్కువ పడదు. కొంచెం అర్థం చేసుకోండి. ఎంత చెప్పినా కూడా 20 రూపాయలు తగ్గించేయటం, 30 రూపాయలు తగ్గించేయటం, ఇంకా నేను ఇంకా నాకు చెప్పాలన్నా నాకే విసుగ్గా అనిపిస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎందుకంటే చెప్తున్నానండి, శారీస్ అంటే నావి కాబట్టి నేను తక్కువకి ఇవ్వగలను.
బట్ ఇంకో విషయం కూడానండి, ఇవే శారీస్ బయట ఎంత అమ్ముతున్నారు ఏంటి, నేను కూడా పెట్టుకొని సేల్ చేసుకోగలనండి. బట్ ఏంటంటే మన కస్టమర్స్ మనల్ని నమ్మి తీసుకుంటున్నప్పుడు బయట ఎక్కడా కూడా మనకన్నా ఎవరు తక్కువకి ఇవ్వకూడదు మ్యాక్సిమం అనే ఒక కాన్సెప్ట్ నాకు ఉంటుంది. మ్యాక్సిమం అట్లా ట్రై చేస్తానండి. ఈ మధ్యకాలంలో అది అసలు కుదరటం లేదులేండి, ఎందుకంటే ఎట్లా పడితే అట్లాగా ఒక విలువ లేకుండా పెట్టేస్తున్నారు ప్రైజెస్ కానీ ఏదైనా సరేను. ఫస్ట్గా బాగా ఎక్కువ రేట్ పెట్టేస్తారండి, తర్వాత వచ్చేసి బాగా వెంటనే ఒక 10 రోజులు 15 రోజులు కూడా అవ్వదు, వెంటనే తక్కువ రేటుకి పెట్టేస్తున్నారు. నేను ఈ మధ్య చూస్తున్నాను ఏమంటే పెద్ద బార్డర్ కిందకి, పై బార్డర్ చిన్నకి కిందకి చూపిస్తున్నాను. కాబట్టి అలాంటి మనం అసలు మెయింటైన్ చేయమండి, ఎప్పుడు ర్యాండమ్గా ఉంటాం, ఎప్పుడు ఒకేలాగా అంటే ఏంటంటే అలా వెళ్ళిపోతూ ఉంటామండి. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అలా ఉండదు, శారీని బట్టి క్వాలిటీని బట్టి అలా ఉంటుందండి అంతేను. నేను కొన్న ప్రైజ్ని బట్టి ఒక్కొక్కసారి ఎప్పుడన్నా నేను పొరపాటుగా ఎక్కువ కొంటే నేను లాస్ గురించి కూడా ఆలోచించుకోకుండా తక్కువకి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఎందుకంటే I mean బయట కన్నా మనం ఎక్కువ ప్రైస్కి ఇవ్వకూడదు అనే ఒక ఆలోచన, ఒక కాన్సెప్ట్ అయితే ఉందండి. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. అలాగే వచ్చేసి అవసరం లేకపోయినా మెసేజ్లు పెట్టడం అండి, నిజంగా చాలా ఇబ్బందికరంగా ఉందండి. చెప్తున్నా కూడా అర్థం చేసుకోవటం లేదు. అదొకసారి ఫుల్గా ఓపెన్ చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. అర్థం చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదండి, చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదు, ఇబ్బంది అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. ఓకే, ఇది బ్లౌజ్, పటోలా బ్లౌజ్ వస్తుందండి. అట్లాగే పళ్ళు కూడా శారీ అంతా ఇలా ప్లెయిన్, కింద మనకి టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది, డబుల్ బార్డర్ అనమాట. కింద zari border, I mean thread zari అండి అది, పైన వచ్చేసి double border, temple border style. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
ఇది పక్క పడిందా?
పెట్టేసి ఒక్కొక్కళ్ళు 20 ఫోటోలు 30 ఫోటోలు పెడతారు, అందులో ఏమున్నాయని అడుగుతారు. మేమేమనుకుంటామంటే 20-30 ఫోటోలు పెట్టారు అంటే మీరు కనీసం ఒక 4-5 చీరలన్నా కొనుక్కుంటారని మేము ఆశపడతాం. సరేలేని అవన్నీ వెతికి ఓపిగ్గా చూసి ఏమున్నాయి ఏం లేవు చూసి చెప్పేసరికి మాకు ఒక 10-15 నిమిషాలు టైం పట్టిద్దండి. అవన్నీ చెప్తాము, చూస్తారు, ఇంకా సైలెంట్ అయిపోతారు. లేదంటే మా దగ్గర డబ్బులు లేవు, మా అకౌంట్లో డబ్బులు లేవు. అసలు ఎందుకంటే మీకు అకౌంట్లో డబ్బులు లేవని మీకు తెలుసు కదా, సైలెంట్గా ఉండొచ్చు. లేదా మీ అకౌంట్లో ఒక చీరకే డబ్బులు ఉన్నాయి, ఆ ఒక్క చీరే మీకు నచ్చింది పెట్టండి, ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెడతారు. దయచేసి అలా పెట్టకండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఏవి కావాలో అవే పెట్టండి, పక్కన పెట్టండి. అది వచ్చింది ఆల్రెడీ. టైం చాలా వాల్యుబుల్ అండి, డబ్బుల కన్నా కూడా నా టైం చాలా చాలా వాల్యుబుల్. ఎందుకంటే నేను వర్క్ చేసుకుంటేనే కదండి మాకు టైంకి వర్క్ అయ్యేది. దయచేసి అర్థం చేసుకోండి, ఎలా పడితే అలా అయితే మెసేజెస్ అయితే పెట్టద్దండి. మీకు కావాలంటే పెట్టండి, తప్పకుండా ఉంది లేనిది చూసి నేను పర్ఫెక్ట్గా మీకు రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ అని ఇందాక బ్లాక్ చూపించాను చూసారండి, అందులో వచ్చి ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, మర్చిపోయానండి, ఇవన్నీ మనం ప్రైజెస్ చెప్పుకోలేదు కదండి. ఇవన్నీ కూడా వచ్చేసి 420 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 420 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. ఇది ఓవరాల్గా శారీ లుక్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఒక్కసారి ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి డ్యామేజ్ ఉందండి యాక్చువల్గా. ఇది నార్మల్గా ఇందులో వచ్చిన శారీ కాదండి, ఈ శారీ కాదు. ఇవన్నీ కూడా చూపించండి. చాలా కాస్ట్ అంటే ఇంచుమించుగా వచ్చి ముంగాడోలా అని చెప్పి నేను 2000 రూపాయలు అలా అమ్మాను చూడండి, అందులోదనమాట ఈ శారీ వచ్చి. ఇది డ్యామేజ్ నోటీస్ అయిందండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి డ్యామేజ్ నోటీస్ అయింది. బట్ అయినా కూడాను నేనైతే ఇదే ప్రైజింగ్కి ఇచ్చేస్తున్నానండి, ఈ ప్రైజింగ్కే ఇస్తున్నాను. డ్యామేజ్ అయితే నోటీస్ అయింది, కానీ క్వాలిటీ అయితే మాత్రం వీటికి ఇప్పుడు నేను చూపించిన దానికి కింద వాటికి అసలు పోలిక లేదండి. అవి వేరు, ఇవి వేరు అనమాట, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా మంది ఎల్లో అడుగుతున్నారు, నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా. ఇంకొక విషయం అండి, మళ్ళీ ఫంక్షన్స్ ఏవో రాబోతున్నాయి అంటే నాకు మెసేజెస్ పెడుతున్నారండి, పెట్టుబడికి కావాలండి శారీస్ అని చెప్పని కొంతమంది మెసేజెస్ పెడుతున్నారు. సో అందుకని వాళ్ళకి చెప్తున్నానండి, కావాలంటే తీసేసుకోండి, పెట్టుబడికి చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనకి లో బడ్జెట్లో వచ్చేస్తాయండి, అలాగే హై క్వాలిటీ వస్తుంది. ఓకేనండి, ఇది బ్లౌజ్ పార్ట్ చూద్దాము. శారీ వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ అనమాట, డిజిటల్ ప్రింట్. ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మనకి డోలా క్రేప్ శారీస్ అనమాట అండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ కానీ ఆర్ డిజిటల్ ప్రింట్స్ కానీ ఆర్ ఫ్లోరల్ ప్రింట్స్ కానీ వచ్చేస్తాయండి. దీనికైతే పళ్ళు రాలేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. అన్నీ కూడా బోర్డర్స్ వచ్చేసి మనకి ముంగడోలాలో వచ్చిన బోర్డర్స్ వచ్చేస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అలాగే వచ్చి కొలత కూడా వచ్చేసి 6.30 పాయింట్లు పక్కా వస్తాయి. ఇందులో ఫ్రెష్ శారీస్ ఉన్నాయి, సూక్ష్మ లోపాలు ఉన్నాయి, అన్నీ మిక్స్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చింది నచ్చినట్టుగా అయితే బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా తక్కువగా ఉంది. వెంట వెంటనే అయితే మీరు బుకింగ్ అయితే చేసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా 1 by 1 1 by 1 చూపిస్తున్నాను. ప్రైజింగ్ వచ్చి 420 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చిన్న చిన్నవి అయితే మాత్రం మిస్ప్రింట్స్ మీరు సర్దుకోవాలండి. నేను చెక్ చేసి పెడతాను. కొంతమంది ఏంటంటే నేను ఇలా చెప్పంగానే వాళ్ళు వెంటనే అడుగుతున్నారు, ఏమంటే ఎక్కడుంది ఏంటండి మాకు ముందే చెక్ చేసి చెప్పండి అని చెప్పని. లేదండి, ఉంటాయని కాదు, కొన్నిటికి ఉంటాయి. ఏమండి పళ్ళు అటువైపుకి రావాలి. కరెక్ట్. వావ్, ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. ఇదిగోండి, ఇక్కడ చిన్న మిస్టేక్ ఏదో నోటీస్ అయింది, చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ చిన్న మిస్టేక్ వచ్చింది, బట్ క్వాలిటీ ఇందులోది కాదండి, ఇది చాలా హై క్వాలిటీ. మనకి టసర్ పట్టు వచ్చిందనమాట. డ్యామేజ్ వచ్చినా కూడా ఈ ప్రైజింగ్కి రాదండి, కొంచెం సర్దుకొని తీసుకోండి. సూపర్గా ఉంది క్వాలిటీ. అసలు దీనికి నేను చూపించిన వాడికి సంబంధం లేదు. ఇందాక డ్యామేజ్ వచ్చిన హై క్వాలిటీ ఎలా చూపించాను, ఇది కూడా టూ గుడ్ ఉందండి, చాలా హై క్వాలిటీ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఒక కలర్ కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
నెక్స్ట్ వన్ చూద్దామండి. వావ్, వర్లీ ప్రింట్ అండి. మొత్తం కూడా వర్లీ ప్రింట్ వస్తుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇదిగోండి, క్వాలిటీ కూడా అసలు ఎంత బాగుందండి. అసలు క్రేప్ అంటే క్రేపేనండి. కింద మనకి సీక్వెన్స్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇందులో మనకి ఇదిగోండి టాజిల్స్ కూడా ఇచ్చేసాడు, టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓవరాల్గా శారీ వచ్చేసి ఇది శారీ లుక్ ఇది. నెక్స్ట్ వన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. వావ్ అంటే వావే. ఓకే, శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇది పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది blouse part. Okay, next one అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్, సూపర్ అంటే సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పళ్ళు, సారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే అండి. ఓకే, ఇది వచ్చేసి ఇది పటోలా డిజైన్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీలో మొత్తం ఓవరాల్గా కలెక్షన్ అయితే ఇదండి. సూపర్ కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చితే మాత్రం వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. స్టాక్ అయితే చాలా లిమిట్గా ఉంది, హెవీగా అయితే లేదు. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.